అక్కరున్నంతసేపు అంతా నువ్వే, అక్కర తీరినాక నువ్వెంత అనేటోళ్ళు చాలా మందే ఉన్నారు లోకం మీద.
ఎవరినో ఆడిపోసుకుందామని ఫిక్స్ అయినావు కదా, ఎవరినవ్వా?
ఇంకెవల్ని నేను పిలిచి కురిసిచ్చిన, మేకప్ కొట్టుకునుడు నేర్పిన, చీర కట్టుకునుడు నేర్పిన, నోరు తిరగకపోతే వార్తలు చదువుడు కూడా చెప్పిన. ఇప్పుడు నువ్వెంత అనేకాడికి వచ్చింది కొందరి కథ.
కాళ్ళ మీద నిలబడదాకనేనమ్మా ఎవరి మీదనైనా ప్రేమ, అటెంకా నువ్వెవరో నేనెవరో.
అంతే అంతే, ఇవాళ తిన్నదే బువ్వా, ఇప్పుడు కట్టిందే బట్ట.
మరి గట్లనే ఉన్నది లోకం కూడా. నువ్వు కూడా మారాలే, అప్డేట్ కావాలి. లీడర్లను చూడు, ఏ ఎండకు ఆగొడుగు ఎట్లా పడుతున్నారో వాళ్ళని చూసి నేర్చుకోజరా.
పోచారం శ్రీనివాసరెడ్డి గారు నా పక్కనే ఉన్నారు. ఆనాడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండిరి. ఆయనకు నేను లక్ష్మీపుత్రుడు అని పేరు పెట్టుకున్నా.
పోచారం సారు లక్ష్మీపుత్రుడని మాజీ సీఎం కేసీఆర్ సార్ అంటే ప్రాణం ఉన్నంత కాలం కేసీఆరే మా నాయకుడని పోచారం సార్ అనికొచ్చిండు. ఈ ఇద్దరు లీడర్లు ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా ఇద్దరు సొంత అన్నదమ్ములు లెక్కనే ఉండేటోళ్ళు. కారు పార్టీ కోసం మొన్నటి ఎన్నికలల్లా పోచారం శ్రీనివాస్ సారు గట్టిగానే దన్లాడిండు.
మా ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి గారు మోచేతికి బెల్లం పెట్టిండు. ఏ కానీ లక్షిస్తారెట్లా, నేను దాన్ని బట్టి తులం బంగారం ఇస్తాడు. అయిందా అది? తులం బంగారం ఇస్తుండా? చేతులు లేపడిస్తానండి అందరూ.
ఈ తీర్లు అరుచుకున్న పోచారం సారుకు ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు ఏలువాడి మస్తుగా నచ్చిందట.
కొత్త కొత్త ప్రభుత్వం, కొత్త కొత్త సమస్యలు వస్తాయి. వాటిని అధిగమించి చిన్న వయసులోనే ధైర్యంతో ముందుకెళ్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వారిని నేను మెచ్చుకుంటా ఉన్నాను, అభినందిస్తా ఉన్నాను.
సీఎం రేవంత్ సారు కండువ కప్పి కాంగ్రెస్ పార్టీలకు తీసుకున్నాడు. మా ఎమ్మెల్యేలను ఎత్తుకపోతున్నారని కారు గుర్తు లీడర్లు పోచారం సార్ ఇంటి ముంగట ధర్నా చేస్తే మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ను అనగబట్టి లోపటేసిర్రు పోలీసులు.
మేము మాట్లాడుతున్నాం మా ఎమ్మెల్యేతో. మా ఎమ్మెల్యే ఇంటికి మేము పోవద్దా?
చూసిర్రా ఎంతలా ఎంత మార్పు వచ్చిందో. ఎన్నికల ముంగట ఆగిన చేరికలు ఇప్పుడు పోచారం సార్తో మొదలై ఎక్కడి దాకా పోతాయో ఎవరెవరు చేరుతారో గాని కారు దిగేటోళ్ళు అయితే గట్టిగానే ఉన్నారని ఈనబడుతున్న ముచ్చట.
బుజ్జమ్మ.